నమస్తే అండి. నోరు చప్పబడినప్పుడు పప్పులోకి సైడ్ డిష్గా తినాలి అన్నా కానీ, డైరెక్ట్గా వేడి వేడి అన్నంలో తింటున్నా కానీ హాయిగా ఉండాలి అని అంటే ఈ విధంగా ట్రై చేయండి. అసలు ఇంతకి ఏంటి అనే కదా మీ డౌట్. కాసరకాయలు, kakarakaya వేరు kasarakaya వేరండి. సో చిట్టి చిట్టి kakarakaya లాగా ఉంటాయి. సో చేదైతే ఉంటుంది, అలాగే హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయండి. ఒకటి కాదు రెండు కాదు, చాలా హెల్త్ బెనిఫిట్సే ఉన్నాయి. సో ఇవి సీజనల్ గా జూన్ టు అక్టోబర్ లో బాగా దొరుకుతాయండి. అంటే వర్షాకాలంలో బాగా దొరుకుతుంటాయి. చాలా హెల్త్ కి మంచిది కదా. గుంటూరు పెద్ద మార్కెట్ అంటే ప్రతి ఒక్కరికి తెలియాల్సిందే కదా. అక్కడ దొరికాయండి నాకైతే ఈ కాసరకాయలను తీసుకొని. సో కాస్ట్ చెప్పలేదు కదా, సో పావు కేజీ సిక్స్టీ రూపీస్ ఏమో చెప్పారండి. పావు కేజీ అరవై రూపాయల అని పెద్ద ఎక్స్ప్రెషన్ అయితే ఇవ్వకండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. సీజనల్ గా దొరికేవి ఏవైనా చాలా హెల్త్ కి మంచిది. బిర్యానీలు తినాలనుకున్నప్పుడు కానీ, చికెన్లు తినాలనుకున్నప్పుడు కానీ, జ్యూసెస్లు తాగాలి అనుకున్నప్పుడు కానీ రేట్లు అయితే అడుగుతారా చెప్పండి. సో ఇలానే ఇలాంటి బోల్డ్ హెల్త్ బెనిఫిట్స్ ఉన్నవి కూడా రేట్ అడగకుండా తీసుకోండి. మీకు కావాల్సినన్ని అయితే తెచ్చేసుకోండి. ఈ కాసరకాయలు క్లీన్ చేయటమే కాస్త కొంచెం ఎక్కువ టైం పడుతుందండి. ఎందుకంటే తీగల్లా కనిపిస్తున్నాయి కదా, టూ సైజ్ ఆ తీగలను కట్ చేసుకోవాలి. సో చిట్టి చిట్టివి కదా, సో ఎక్కువగా కట్ చేసుకునేసరికి కాస్త ఎక్కువ టైం పడుతుంది. అంతకు మించి క్లీనింగ్ ప్రాసెస్ ఏం లేదండి, తీగలు కట్ చేసుకోవడమే. సో ఆ తర్వాత టూ టైమ్స్ శుభ్రంగా వాష్ చేసుకొని ఈ విధంగా రెడీ చేసుకుందాం. వీటిని మరుగుతున్న వాటర్లో యాడ్ చేసి ఉప్పు పసుపు కూడా యాడ్ చేసి ఉడికించుకోండి. జస్ట్ టూ త్రీ మినిట్స్ ఉడికిస్తే సరిపోతుందండి. ఎక్కువసేపు ఉడికించినట్లయితే ఫ్రై చేసుకునేటప్పుడు చిదురు చిదురు అయిపోతుంది కదా. ఒక ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే సరిపోతుందండి. సో వాటర్ లో నుండి వీటిని సపరేట్ చేసుకుందాం. ఫ్రై చేసే లోపు ఇవి పూర్తిగా డ్రై అవుతాయి కదా, వీటిని అయితే పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ ని యాడ్ చేసి దీనిలో మనం ullikaram ప్రిపేర్ చేసుకోవడం కోసం ఈ విధంగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను యాడ్ చేసి దీనిలోనే వెల్లుల్లిని కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలండి. ఇవి మంచిగా ఎయిటీ పర్సెంట్ ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దీనిని మిక్సీ జార్లో తీసుకోండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత దీనిలో స్పైస్కి తగ్గట్లుగా కారాన్ని అయితే తీసుకొని దీనిలోనే పసుపుని అలాగే ఉప్పుని కూడా యాడ్ చేసి కొంచెం పలుకులుగా అయితే గ్రైండ్ చేసేసుకోండి.
మీ
ఆ తర్వాత అదే కడాయిలో మరో టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని దానిలో పోపు దినుసుల్ని, వేరుశనగ పప్పుని, పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసి అవి మంచిగా వేగిన తర్వాత ముందుగా ఉడికించి సపరేట్ చేసుకున్న కాసరకాయలను అయితే తీసుకొని దానిలోనే కరివేపాకు రెమ్మల్ని కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలండి. ఈ kasarakaya లోపల సీడ్స్ ఉంటాయండి, పంటికి తగులుతుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. సో పప్పులో సైడ్ డిష్ గా అన్నాను కదా, సో చాలా బాగుంటుంది. సో దీనిలోనే ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఉల్లి కారాన్ని అయితే యాడ్ చేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలండి. ఈ కారం యాడ్ చేసిన తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ పాటు వేయించుకోండి. ullikaram చాలా టేస్టీగా ఉంటుందండి ఈ ఫ్రైకి. సో ఈ విధంగా నీట్గా ఫ్రై అయిన తర్వాత దీనిలో జస్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ వరకు లెమన్ వాటర్ పిండుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది.
లో
అదేవిధంగా వేయించి పౌడర్ చేసుకున్న ధనియాల పొడిని కూడా తీసుకోండి. మీ దగ్గర వేయించిన పొడి అవైలబుల్గా లేనట్లయితే పచ్చిపొడి అయితే కాస్త ముందే యాడ్ చేసుకోండి. దీనిలోనే కొత్తిమీర యాడ్ చేసి ఇంకా సర్వ్ చేసుకోవడమే. సో ఇలా ఫ్రై చేసుకున్న Kaasarakaya మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. వేడివేడి అన్నంలో తింటున్నా కానీ హాయిగా ఉంటుంది. రెసిపీ నచ్చిందా? అయితే వెంటనే ట్రై చేసేయండి. ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అసలు ఇంతకు ఒక్కసారైనా Kaasarakayలు మీరు తిన్నారా లేదా కూడా కామెంట్ చేయండి.
సో.
ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.